పలమనేరు నియోజకవర్గం నెల్లిపట్ల గ్రామ పంచాయతీలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నెల్లిపట్ల గ్రామ పంచాయతీ నందు కరోనాపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. దానిలో భాగంగా ఆశా వర్కర్లు, సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి మహేష్ మాట్లాడుతూ గ్రామ ప్రజలు తప్పనిసరి మాస్కులు ఉపయోగించాలని, సామాజిక దూరాన్ని పాటించాలని, శానిటైజర్ ఉపయోగించాలని తెలియజేశారు. అదేవిధంగా గ్రామ పంచాయతీ నందు ఎటువంటి వ్యాధి లక్షణాలు ఉన్నా వెంటనే తమకు అందుబాటులో ఉన్న వాలంటీర్ల ద్వారా మరియు ఆశా వర్కర్లకు తెలియజేయాలని అన్నారు. పరిశుభ్రత ఎంతో ముఖ్యమని, వర్షాకాలం ఇంటి చుట్టుపక్కల ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేశారు.
మాస్క్ పెట్టుకో.
నెక్స్ట్.
కరోనా అంతం, అదే మన పంతం. న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోండి, రెసిస్టెంట్ పవర్ పెంచుకోండి. కరోనాపై యుద్ధం, మాస్కే మన ఆయుధం. Stay home, stay safe. కరోనాపై గెలుపు, మానవ మనుగడకు మలుపు. మనస్పర్ధలు వీడండి, కరోనా పోరులో గెలవండి. చేతులు కడుక్కోండి, క్షేమంగా ఉండండి. నేను మీరు అంతా మీరు వేస్ట్.
అంతేలే. ఇట్లా వెళ్ళిపో, ఇట్లా వెళ్ళిపో.
2 నిమిషాలు వీడియో తీనా అంటే నువ్వు గంట సేపు
పద పద పద, స్ట్రైట్ పద.
సహృదయాన్ని చాటండి.
సహృదయాన్ని చాటండి.
న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోండి.
న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోండి.
రెసిస్టెన్స్ పవర్ పెంచుకోండి.
రెసిస్టెన్స్ పవర్ పెంచుకోండి.
కరోనాపై యుద్ధం.
కరోనాపై యుద్ధం.
మాస్కే మన ఆయుధం.
మాస్కే మన ఆయుధం.
Stay home, stay safe.
stay home, Stay safe.
కరోనాపై గెలుపు.
కరోనాపై గెలుపు.
మానవ మనుగడకు మలుపు.
మానవ మనుగడకు మలుపు.
ఆపన్న హస్తం అందించండి.
ఆపన్న హస్తం అందించండి.
వలస కూలీలను ఆదరించండి.
వలస కూలీలను ఆదరించండి.
మనస్పర్ధలు వీడండి.
మనస్పర్ధలు వీడండి.
కరోనా పోరులో గెలవండి.
కరోనా పోరులో గెలవండి.
తుమ్మితే తువాలు చుట్టుకో.
తుమ్మితే తువాలు చుట్టుకో.
మందిలో ఉంటే మాస్క్ పెట్టుకో.
మందిలో ఉంటే మాస్క్ పెట్టుకో.
చేతులు కడుక్కోండి. క్షేమంగా ఉండండి.